Welcome to Fair Media. నిన్నటి నుండి ఇప్పటి వరకు కవిత అరెస్ట్పై నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈడీ కూడా ఇప్పటి వరకు వచ్చినటువంటి వార్తలు 24 గంటల లోపు అక్కడ న్యూఢిల్లీ కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. కానీ నిన్న 5:15 ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళినటువంటి టీం అక్కడ సకాలంలో కవితను కోర్టులో ప్రొడ్యూస్ చేశారో లేదో ఇంకా పూర్తి వివరాలు రాలేదు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాల్సి ఉండే, వాస్తవంగా ఫిబ్రవరి 27 లేదా 28వ తారీఖు నాడు supreme court protection from the arrest అనేది ఒకటి ఎక్స్టెన్షన్ ఇచ్చింది కవితకు. అటువంటిది 13వ తారీఖు వరకు ఉండే. ఈ నెల 13వ తారీఖు వరకు, ఈ నెల 13వ తారీఖు వరకు ఉన్నటువంటి ఎక్స్టెన్షన్ ను తర్వాత వ్యక్తిగా ప్రొడ్యూస్ కావడం కానీ, లేదా వాళ్ళ అడ్వకేట్ కపిల్ సిబల్, కవిత యొక్క అడ్వకేట్ కపిల్ సిబల్ మరియు అతని సిబ్బంది ఉండే వాళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేసినప్పటికీ కూడా అది బెంచ్ కు రీచ్ కాలేదు. బెంచ్ కు రీచ్ కాదు అనే విషయమే తెలిసినప్పటికీ, తెలుసుకొని కావచ్చు బహుశా ఈడీ టీం హైదరాబాద్ వెంటనే రెప్పపాటు కాలంలో అది గ్రహించి హైదరాబాద్ రావడం, ఆగమేఘాల మీద కవితను సెర్చ్ చేసుకొని ఇంటిని సెర్చ్ చేసి అరెస్ట్ రిపోర్ట్ ఇచ్చేసి, అది దాంట్లో కూడా అరెస్ట్ చేసినప్పుడు కూడా ఒక నోట్ ఇచ్చారు, 14 పేజెస్ 15 పేజెస్ ఉంటుంది. అది ఈడీ యొక్క Jogender Singh deputy assistant director పేరుతోటి అరెస్ట్ చేస్తూ ఇచ్చినట్టుగా వార్తలు వచ్చినాయి, అది చూసాము కూడా. కానీ ఇక్కడ జరిగినటువంటి పొరపాటు ఏంటంటే 13వ తారీఖు వరకు ఉన్నటువంటి ఎక్స్టెన్షన్ డేట్ను ఫర్దర్ గా కూడా ఎక్స్టెన్షన్ తీసుకోవడంలో విఫలమైనారు కవిత యొక్క అడ్వకేట్స్. ఈ కవిత అడ్వకేట్స్ ఫెయిల్ అవ్వడము అనే విషయం కంటే అసలు స్వతహాగా కవిత కనుక జాగ్రత్తగా ఉంటే ఇది అరెస్ట్ నుండి మినహాయింపు జరిగేది ఒక ఆడ మనిషి కాబట్టి కొన్ని మినహాయింపులు మాత్రం ఉంటుండే, కానీ ఆయన కూడా చేసుకోలేకుండా అరెస్ట్ కావడం అనేది జరిగింది. ఎందుకంటే ఇవాళ పత్రికలలో మరియు హోమ్ మినిస్టర్ అమిత్ షా చెప్పినటువంటి విషయాలు ఎలక్షన్ కు ఈడీకి సంబంధం లేదు అన్న విషయం అయితే మాత్రమే కరెక్ట్, అలా తప్పిదమేమీ లేదు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గడువు తర్వాత దాని ఎక్స్టెన్షన్ లోపు మధ్యలో వచ్చినటువంటి గ్యాప్ నే ఈడీ యూటిలైజ్ చేసుకుని కవితను అరెస్ట్ చేయడం జరిగింది. కవితను అరెస్ట్ చేయడం అనేటువంటి విషయాన్ని కనుక సీరియస్ గా తీసుకుంటే తండ్రి తీసుకుంటారు సీరియస్ గా, భర్త తీసుకుంటారు, అన్న తీసుకుంటారు. కానీ ఇది వాళ్ళ కుటుంబ విషయాన్ని దాటుకొని వరంగల్లో కూడా నిరసన తెలియజేశారు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఇక్కడ నన్నపునేని నరేందర్.
అంటే సహజంగా కూడా రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి కష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా కూడా క్యాడర్ రోడ్ల మీదకి రావడం చేయడం ఇది సమంజసమైంది, ఇది ప్రజాస్వామ్యబద్ధమైంది, దీన్ని ఎవరు కాదనలేరు, చేయాల్సింది చేయడం కాదు. కానీ వాస్తవంగా చెప్పాలనుకుంటే సరే, ఇప్పుడు 13వ తారీఖు నుండి ఎక్స్టెన్షన్ తీసుకోవడంలో సుప్రీంకోర్టు నుండి ఈ కవిత యొక్క అడ్వకేట్స్ విఫలమైనప్పటికీ కూడా 20 తారీఖు పెట్టుకుందామా 19వ తారీఖు పెట్టాలా అనేటువంటి ఆ బెంచ్ తోటి ఈ కౌన్సిల్స్ మాట్లాడిన తర్వాత 19వ తారీఖు నాడు మళ్ళీ ఈ కేసులో డిస్కషన్ కు బెంచ్ మీదకి రావడానికి అవకాశం ఉన్నట్టు నిన్న వేసింది సుప్రీంకోర్టు. అంటే ఇది 19వ తారీఖు మళ్ళీ డిస్కషన్ కు వస్తుంది, బెంచ్ మీదకి వస్తుంది. అప్పటి దాకా జైల్లో ఉండాల్సినటువంటి అవసరం వస్తుంది, ఎందుకంటే సుప్రీంకోర్టు ఆదేశానుసారంగా. మరి లేకుండా ఇంకా ఇతరత్ర న్యాయ నిపుణుల సలహా మేరకు ఏం తీసుకుంటున్నారు, దానికి సంబంధించిన రిలీఫ్ రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయి, చట్టాల పరిధి మేరకు వాళ్ళకు ఎన్ని రిలీఫ్స్ ఉంటాయో అన్ని రిలీఫ్స్ ఉపయోగించుకోవడానికి ఎవరికి అభ్యంతరం ఉండదు, ఉపయోగించుకోవాల్సింది కూడా. అలా ప్రజాస్వామ్యబద్ధంగా హక్కులు ఉంటాయి, ఏ స్త్రీకైనా కానీ, ఏ బిడ్డకైనా కానీ, ఏ అక్కకైనా కానీ, ఏ చెల్లెకైనా కానీ భారతదేశంలో ఒక సిటిజన్గా ఉండదు. కానీ ఇక్కడ డిస్కషన్ లో నేను ఇలా మీతో షేర్ చేసుకున్నటువంటి అంశం ముఖ్యమైనది ఏంటంటే, కవిత అరెస్టు ఇది కేవలము 100 కోట్లు 1000 కోట్లకు సంబంధించినటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ మీదనైనా లేక ఇంకా ఇతరత్ర ఏమైనా కారణాలు ఉన్నాయా? అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఇప్పటిదాకా ఆప్ పార్టీ రాజ్యసభ సభ్యుడు మరియు ఆ పార్టీ యొక్క డిప్యూటీ సీఎం అతను కూడా జైల్లోనే సంవత్సరం కాలం దాటింది, ఇప్పటి వరకు కూడా వాళ్ళు జైల్లో ఉన్నారు. ఇంకొకటి, ఇందులో కూడా ఈ కవిత అరెస్ట్ వార్తలను తెలుసుకొని కావచ్చు లేదా ముందు జాగ్రత్త కావచ్చు, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ తాను కూడా ఈ ఛార్జ్ షీట్ లో ఈ సమన్స్ లో 14వ సారి 15వ సారి సమన్స్ ఇచ్చారు కాబట్టి అతన్ని కూడా ఎప్పుడు అరెస్ట్ చేస్తారో తెలియనందున ముందు జాగ్రత్తగా అతను కోర్టులో సరెండర్ అయ్యి అతను ఎక్స్టెన్షన్ తీసుకున్నారు, అతనికి ఎక్స్టెన్షన్ వచ్చేసింది. అంటే అరవింద్ కేజ్రీవాల్ ఈ మధ్య కాలంలో కోర్టు ఆదేశాల మేరకు అరెస్ట్ కావడం అనేది జరగదు. కానీ కేజ్రీవాల్ డిప్యూటీ సీఎం అయి ఉండి తాను ముందు జాగ్రత్తగా రిలీఫ్ తెచ్చుకున్నట్టు ఈ కవిత కూడా తెచ్చుకుంటే బాగుండేది కదా. కానీ ఇందులో కూడా న్యాయ నిపుణులు, న్యాయ సలహాదారులు ఏమి చెప్పారో, వాళ్ళు ఏమర్థం చేసుకున్నారో, వాళ్ళకు ఎటువంటి భరోసాలు కలిగాయో అది మనకు తెలియదు, చెప్పలేము కూడా. కానీ ఈ అరెస్టు వాస్తవంగా కూడా రాజకీయమైందా, లిక్కర్ వరకైనా? ఒక సీఎం ఒక రాజకీయాలే కనుక అయితే మనం రాజకీయంగా మాట్లాడుతున్నాం. రాజకీయంగా మాట్లాడుకోవాలి అంటే బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి బీజేపీ పార్టీ తీసుకొచ్చినటువంటి అన్ని బిల్స్లోనూ కూడా బీఆర్ఎస్ ఎంపీలు సమర్థించారు. 2018 తర్వాత జరిగినటువంటి ఎలక్షన్లలో మొత్తానికి మొత్తంగా ఎక్కడా కూడా బీజేపీ ప్రభుత్వానికి బీజేపీ ప్రవేశపెట్టినటువంటి బిల్స్ ని వ్యతిరేకించినట్టు దాఖలాలు లేవు. మరి సడన్ గానే వచ్చిందా? లాస్ట్ ఇయర్ వాస్తవంగా లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి నెలలో ఈ 17-18 వేల పేజీల ఛార్జ్ షీట్ నుండి కవిత పేరును సిబిఐ తొలగించింది అని అప్పట్లో వార్తలు వచ్చినాయి. కానీ అప్పట్లో కూడా ఈడీ వచ్చేసింది. కానీ అరెస్టు నన్ను అరెస్ట్ చేస్తారా, ఏం అరెస్ట్ చేస్తారో అని 10 సార్లు 15 సార్లు పిలిపించి పిలిపించుకోలేదు, ఇచ్చి ఇచ్చి రిలీఫ్ ఇచ్చి కూడా సడన్ గా చేయడం అనేది ఇది సడన్ గా జరిగింది కాదు. ఇది రాజకీయమని కూడా నాకైతే అనిపిస్తలేదు. ఎందుకంటే ఈ మన తెలంగాణలో ఉన్నటువంటి 17 సీట్లలో ఇదివరకు పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీకి వచ్చిన 4 సీట్లు. ఈసారి మోడీ కరిష్మా అంతగా పనిచేయడం లేదు. దక్షిణాది రాష్ట్రాల్లో మాత్రం ఏమాత్రం పనిచేయడం సాధ్యం కాదు. ఎందుకంటే బెంగళూరు కర్ణాటక రాష్ట్రంలో ఉన్న కొన్ని కూడా పార్లమెంట్ ఎలక్షన్లలో ఈసారి రాష్ట్ర ప్రభుత్వమే అక్కడ బీజేపీని మారిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆయన కూడా వచ్చేటువంటి అవకాశాలు లేవు. తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి మేరకు ఆ 4 సీట్లు కూడా ఈసారికి సున్నాకైనా పోవచ్చు, కానీ గ్యారంటీగా ఒక స్థానం వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ మోడీ ప్రభుత్వము లేదా అభినవ అతన్ని ఒక పేరు పెట్టారు మన అమిత్ షా, చాణక్యుడు, అపర చాణక్య, ఆధునిక చాణక్య, అపర చాణక్య అని. వాస్తవంగా చెప్పాలంటే ఆయన అభిమానులు ఆయన పెట్టుకుంటే ఎవరికి అభ్యంతరాలు లేవు. కానీ చరిత్రలో చాణక్యుడికి ఉన్నటువంటి గొప్పతనం దాని అది రిప్లేస్మెంట్ అవకాశం ఉండదు, ఈయనతోటి పోల్చదగింది కూడా కాదు. కానీ కాస్త డీప్గా పోతే ఈ పైసలు 1000 కోట్లు 100 కోట్లు పంచుకోవడంలో పంచాయతీ వచ్చిందా? కాదు. ఈ 1000 కోట్ల విషయంలో అమిత్ షా కానీ బీజేపీ కానీ ఇది కాదు. ఈ 17 సీట్లలో 4 సీట్ల కొరకేనా? కాదు. ఇది ఇంతకంటే కూడా దారుణంగా ఘోరంగా ఇంకా అవతలికి వెళ్ళి పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. అదేంటంటే కేసీఆర్ గవర్నమెంట్ రెండవసారి వచ్చినటువంటి సందర్భంలో, మోడీ గవర్నమెంట్ కూడా వచ్చినటువంటి సందర్భంలో మనకు తెలుగు రాష్ట్రం అయినటువంటి తెలుగు రాష్ట్రం తెలంగాణ ఆంధ్రలో కూడా 2017లో ఒక ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్ లో ఏంటిది, గ్లోబల్ ఎంటర్ప్రీనియర్ సమ్మిట్ 2017 ఒకటి హైదరాబాద్ లో జరిగింది. ఈ హైదరాబాద్ లో జరిగినప్పుడు అక్కడికి ఇవాంకా ట్రంప్ రావడం జరిగింది. ఇవాంకా ట్రంప్ ను పిలవడానికి ప్లస్ డొనాల్డ్ ట్రంప్ ను పిలవడానికి మన భారతదేశం తరఫున నరేంద్ర మోడీ గారు అమెరికాకు పోయి వాళ్ళను ఆహ్వానించారు. అంటే మోడీ, ఇవాంకా ట్రంప్ ఇదొక రకమైన సంబంధము, తర్వాత కేసీఆర్ మోడీ ఇదొక రకమైన సంబంధము. ఇంతకంటే ముందు ఉన్నటువంటి రాష్ట్ర రాజకీయాలలో కేసీఆర్ కు చాలా దగ్గరగా ఉండే యాదాద్రి అని పేరు పెట్టినటువంటి చిన్నజీయర్ స్వామి గారితో కూడా ఉన్న సంబంధాలు ఎందుకు చెడిపోయినాయి? అట్లాగే జూపల్లి రామేశ్వరరావు మరియు కేసీఆర్ ఉన్నటువంటి సంబంధాలు ఎందుకు చెడిపోయినాయి? మరి జూపల్లి రామేశ్వరరావుకి మోడీకి ఉన్నటువంటి సంబంధాలు ప్లస్ జీయర్ స్వామికి రామేశ్వరరావుకు మోడీకి ఉన్నటువంటి సంబంధాలు ఎందుకు బలపడ్డాయి, వీళ్ళతోటి ఎందుకు చెడింది అనే విషయం మేము మాత్రం ఇది కేంద్ర బిందువుగా ఒక ఆధారాలు సరిగ్గా లేవు కాబట్టి ఇది మేము అనుమానిస్తున్నాము. ఇది కేవలము మేము సస్పెక్ట్ చేస్తున్నాము. అంటే ఈ యొక్క అరెస్ట్ యొక్క మూలాలు పాతగా ఉన్నటువంటి సంబంధాలు, ఆ అంతరించిన సంబంధాల ద్వారా ఏర్పడ్డటువంటి కొత్త సంబంధం. మరి ఈ నలుగురి సంబంధాలు అంటే ఇందులో కూడా జూపల్లి రామేశ్వరరావు, చిన్నజీయర్ స్వామి, కేసీఆర్, నరేంద్ర మోడీ, ఇందులో కూడా ఇవాంకా ట్రంప్. అప్పుడు దీంట్లో ఒకే ఒక ఈవెంట్ లో కేటీఆర్ పేరు వచ్చింది హైదరాబాద్ లో. ఈ సమ్మిట్ లో అతను బాగా పాపులర్ అయ్యి దగ్గర ఉండి ఆ ఈవెంట్ ను సక్సెస్ చేయడంలో కేటీఆర్ పాత్ర కూడా ఉంది. కానీ అప్పటి విషయాలే నర్మగర్భంగా మనసులో పెట్టుకొని ఇటు నరేంద్ర మోడీ, ఇటు కేసీఆర్ వీళ్ళ మధ్య వైరం పెరిగింది. పెరిగినటువంటి విషయాలను మనము ఇప్పుడు దృష్టిలో పెట్టాల్సినటువంటి అవసరం వస్తుంది. ఇది కేవలము ఎన్నికల స్టంట్, ఇది బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదు, ఇది బీఆర్ఎస్ పార్టీ వేరు బీజేపీ పార్టీ వేరు అని అనుకోవడానికి మాత్రమే కవితను అరెస్ట్ చేశారు అనడంలో మాత్రం ఇది ఖచ్చితంగా నమ్మదగిందిగా లేదు. ఎందుకంటే ఇది పొద్దుటి నుండి నిన్నటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ఉన్నత శ్రేణి రాజకీయ నాయకులు కూడా ఇది ఇద్దరిది డ్రామా అంటున్నారు. టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఇది కాంగ్రెస్ పార్టీ డ్రామా అంటున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ డ్రామా అవడానికి అయితే అవకాశం లేదు. ఎందుకంటే ఇది ఛార్జ్ షీట్, ఇది కేసు ఈడీ నమోదు చేసింది ఢిల్లీలో కాబట్టి ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద మాత్రం ఇంకవాడు లేదు. మరి ఈ లిక్కర్ స్కామ్ లో మాత్రమే కేసీఆర్ ను బాధ పెట్టడానికి ఎవరైనా కూడా తండ్రికి ఆడబిడ్డ బిడ్డ మీద అమృతమైన అభిమానం ఉంటుంది. ఆ బిడ్డకు ఏమైనా జరిగితే తండ్రి విలవిల్లాడిపోతాడు. బహుశా ఈ వీక్నెస్ ను గమనించి ఏమైనా ఈ ఇంకా వేరే సంబంధాలు పగ తీర్చుకోవడాలు ఏమైనా చేశారా అనేటువంటి ఉద్దేశం కూడా మాకు అనుమానం వస్తున్నది. కానీ ఈ బీజేపీ బీఆర్ఎస్ కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే అని అంటే ఇది నమ్మదగిందిగా కనబడతలేదు. పై పైకి రాజకీయంగా కనబడ్డా కూడా ఈ యొక్క వైరము యొక్క మూలాలు 2017, 2016, 2014 వరకు కూడా దీన్ని ఛేదించుకుంటూ పోతే మనకు దొరికేటువంటి సాక్ష్యాలు, ఆధారాలు దొరికే అవకాశం ఉంది. కాబట్టి ఇది మాకు చేతనైనంత మేము ఆధారాలు సమీకరించుకోలేకపోయినాము. మీకెవరికైనా మిత్రులుగా ఫేర్ మీడియాకు చూసి ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రుల దగ్గర ఏమైనా కూడా ఎవిడెన్సెస్ కనుక ఉన్నట్లయితే ఈ ఇద్దరి మధ్య, ముగ్గురు మధ్య, నలుగురు ఐదుగురు మధ్య ఉన్నటువంటి పంచాయతీకి కేంద్ర బిందువు ఆ వస్తువు ఏమై ఉంటుంది అనేటువంటి విషయమే కనుక ఇది లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇందులో కూడా మీ తోడ్పాటు కూడా మాకు అవసరం ఉంటుందని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటాం.